2024 parliament ఎన్నికలలో ప్రధానమంత్రి narendra modi దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. విడతల వారీగా జరుగుతున్న ఈ ఎన్నికలకు సంబంధించి విడతల వారీగా ప్రచారాన్ని కూడా ఆయన నిర్వహిస్తున్నారు. సోమవారం నాడు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలలో ఐదవ విడత పోలింగ్ జరుగుతోంది. దేశవ్యాప్తంగా 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని 49 లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతోంది. ఈ ఐదవ దశ పోలింగ్కు ముందు పశ్చిమ బెంగాల్లో ప్రచారం నిర్వహించిన modi సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధానమంత్రి చేసిన వ్యాఖ్యలు అవినీతి పరులైన రాజకీయ నాయకులు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. అవినీతి నాయకులకు సంబంధించి తీసుకునే చర్యలపై ప్రధానమంత్రి narendra modi పశ్చిమ బెంగాల్ ప్రచారంలో ప్రజలకు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఇకపై అవినీతి పరులను బయట ఉండనివ్వరని, ఈ విషయంపై దేశ ప్రజలకు మరో గ్యారంటీ ఇస్తున్నానని ప్రధాని modi ప్రకటించారు. పశ్చిమ బెంగాల్లోని పురులియా బహిరంగ సభలో ప్రధాని modi ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ప్రజలకు ఇప్పుడే చెబుతున్నానని, అవినీతి పరులను జైలు బయట ఉండనివ్వరని, జూన్ 4 తర్వాత తాము కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నామని ప్రధాని modi మాట్లాడుతూ అన్నారు. తాము ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే అవినీతి పరులు వారు పూర్తి జీవితాన్ని జైల్లోనే గడపాల్సి ఉంటుందని వ్యాఖ్యానించారు. ప్రధాని modi చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలపై రాజకీయ వర్గాల్లో కూడా జోరుగా చర్చలు సాగుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అవినీతి ఆరోపణలపై ప్రస్తుతం వివిధ కేసులను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రజలు కల్లారా ఆ విషయాన్ని గమనిస్తున్నారు కూడా. ప్రధానమంత్రి narendra modi మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అవినీతి పరులైన రాజకీయ నాయకుల భరతం పట్టడం ఖాయంగానే కనిపిస్తోంది.